రైతు సోదరులందరికీ నమస్కారాలండి. చాలామంది అడుగుతున్నారు, సార్ నీళ్ళు ఎలా పెట్టాలి చిన్ని చెట్లకు, అలాగే నీటి irrigation గురించి ఒకసారి ఒక వీడియో పెట్టండి సార్ అని చెప్పారు. అలాగే చిన్న చెట్ల నుంచి కాపు పెట్టే చెట్ల వరకు నేను చెప్తానండి. నీటి irrigation అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం మన రాయలసీమ ప్రాంతాల్లో నీటి యాజమాన్యంలో గమనించినట్లు అందరూ డ్రిప్ ఇరిగేషన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు. ఇది చాలా వరకు నేను సమర్థిస్తున్నానండి. ఎందుకంటే డ్రిప్ irrigation చాలా మంచిది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో మనం నీటి యాజమాన్యాన్ని, నీటి కొరతను తగ్గించవచ్చు. అలాగే డ్రిప్ ఇరిగేషన్లో ఎటువంటి మెలకువలు పాటించాలి చీనీలు, అలాగే నీరు ఎంతసేపు పెట్టాలి, నీరు ఎంతసేపు పెట్టడం వల్ల మనకు మొక్క బాగా ఎదుగుతుంది, అలాగే వేసవి కాలంలో నీరు ఎలా పెట్టాలనే విషయాలపై ఈరోజు మాట్లాడుకుందాం. అలాగే మీ చీనీ చెట్లలో మన నీరు నీటి యాజమాన్యం అనేది ఎంతవరకు ఉండాలి, అలాగే మనం కొన్ని వీటిలో చాలా ఒక అద్భుతమైన విషయం చెప్తానండి. దయచేసి మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్ని రైతులకు, అలాగే మనకు మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు లాస్ట్లో కామెంట్లు అడగండి. అలాగే నేను కంపల్సరీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ముఖ్యంగా మన చీనీ చెట్లలో ముఖ్యంగా గమనించినట్లయితే మనం మొక్క నాటుకున్న నాటిన వెంటనే మనం డ్రిప్ అనేది లేటర్ పరుస్తాము. డ్రిప్ లేటర్ పరిచిన తర్వాత నీటి యాజమాన్యం అనేది మొదటి దశలో మనం తక్కువగా ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఎక్కువగా నీరు నిలబడినట్లయితే కాండంకుళ్ళు వచ్చి మొక్క చనిపోవడానికి ఛాన్స్ ఉంటుంది చిన్న మొక్కల్లో. కావున కొద్ది వరకు నీటిని మనం అర్ధగంట లేదా ముక్కాలు గంట సేపు మనము నీటిని పెట్టాలి. ఎందుకంటే మొక్క కూడా బాగా మొదలు చుట్టూ లైట్గా తడినివ్వాలండి. ఎక్కువ తడిచ్చినట్లయితే అది నీరు ఎక్కువ నిలబడి ఫంగస్ ఫామ్ అయ్యి అలాగే చెట్టు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున నీటిని మనము తక్కువగా ఇవ్వాలి. మొక్క బాగా నిలదొక్కు దొక్కుకున్న తర్వాత మనం నీటి irrigation అనేది బాగా ఇవ్వాలండి. ఎందుకంటే అప్పుడు మనం మొక్క వేర్లు అనేది బాగా భూమిలో చొచ్చుకొని చొచ్చుకొని పోయింటాయి. అలాగే మీకు నీరు పెట్టినా కూడా మొక్క పీల్చుకునే గుణం ఉంటుంది. కావున అప్పుడు మనం ఆ టైంలో నీళ్ళు బాగా పెట్టాలి. ఒక గంట సేపు పెట్టాలండి. ఎందుకంటే డైలీ పెట్టాలి. ఎందుకంటే చిన్న చెట్లలో మనము మీరు అంటారు సార్ నాలుగైదు రోజులకు ఒకసారి వేస్తున్నాము, రోజంతా వేస్తున్నాము, ఎనిమిది గంటల సేపు నీళ్ళు పెడుతున్నామంటే వేస్ట్ అండి, తప్పది. ఎందుకంటే మనం రోజు వన్ అండ్ హాఫ్ అవర్ లేదా గంట గంటన్నర వాళ్ళతో మనం అంటే రోజుకు ఒక మనం పది నుంచి పదహైదు లీటర్ల వరకు అంటే కొన్ని డ్రిప్పు నీరు నీరు వచ్చే విధానాన్ని బట్టి ఉంటుందండి. కావున మనం రోజు కనీసం అంటే మనం పది నుంచి ఇరవై లీటర్ల వరకు మొక్కకు మనకు అవసరం అవుతుంది. అలాగే ఎండాకాలంలో అయితే నలభై లీటర్ల వరకు అవసరం అవుతుందండి. అప్పుడైతే మనం చాలా సేపు పెట్టమంటారు, కానీ డైలీ పెట్టండి వాటరు. ఇంకోటి లేదు సార్ మాకు అవైలబిలిటీ తక్కువగా ఉందంటే మూడు నుంచి నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చేసి చిన్న చెట్లకు నీళ్ళు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. అది నేను చెప్పేది ఒకటి ఏమంటే నీ చెట్టును నీటి ఎద్దడికి గురి కానిద్దండి. ఎక్కువగా మన చిన్న చెట్లు అయితే మనం పీచు వైర్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది. కావున నీరు అనేది కంపల్సరీ మనం తగు జాగ్రత్తలు వహించాలి. మీకు మొక్క వీడియోలో చూస్తున్నట్లు గమనించినట్లయితే ఎప్పుడైనా సరే మనం కొమ్మ కింద మనం నీరు కారాలి. ఇలా చూడండి, మనం ఎప్పుడైనా సరే కొమ్మకు కింద కొమ్మకి కొద్దిగా ఎప్పుడైనా మొదల దగ్గర నీళ్ళు కారకుండా ఇలా కొమ్మ దగ్గర నీళ్ళు కారేలా ఉంచాలి. మీరు వీడియోలు చూస్తున్నట్లే చూడండి. అలా వేస్తే మన పీచు వేరు అనేది చిన్ని చెట్టులో మనకు కొమ్మల కింద ఉంటుంది కాబట్టి మన నీరుని బాగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకొని మొక్క ఎదుగు ఎదుగు ఎదగడానికి మనకు ఆస్కారంగా ఉంటుంది. అలాగే మీరు చూడండి వీడియోలో. అలాగే మీరు వీడియోలో గమనించినట్లయితే ఇంకోటండి, నీటి అనేది ఇది అండర్ గ్రౌండ్ డ్రిప్ ఇరిగేషన్తో కుళాయి బిగించేసి ఇలా కూడా చిన్న చిన్న చెట్లకు పెడతా ఉంటారు. సంతోషం అండి. ఇలా కుళాయి బిగించేసి ఇలా రెండు వైపులా నీరు కారే విధంగా పెడుతుంటారు. ఇది కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మనం కంప్లీట్గా మొక్కకు నీళ్లు అందడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే వీటిలో ఇంకోటండి, ఈ నీటి యాజమాన్యంలో గమనించినట్లయితే నీళ్లు కారుతున్నాయో లేదో చూసుకోవాలా. బొట్లో మన డ్రిప్ డ్రిప్ లాటర్ దగ్గర మనం పెట్టింటాం కదండి నీరు వచ్చే ప్లేస్లో, ఆ నీరు వచ్చే ప్లేస్లో ఏమైనా రాళ్ళు ఇరుక్కున్నాయా లేకుంటే ఇసుక రేణులు ఇరుక్కున్నాయా అది డ్రిప్ మనం పీకేసి చూస్తూ ఉండాలి. అలాగే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా సరే హై ప్రెజర్తోనే ఉండాలండి. వాటర్ అనేది ప్రెజర్ అనేది ఒకటి నుంచి రెండు కేజీల వరకు, ఒకటిన్నర కేజీ నుంచి రెండు రెండు కేజీల వరకు ప్రెజర్ను మనము పెట్టాలి. అలా ప్రెజర్ పెట్టినట్లయితే మనకు కంప్లీట్గా మనము ఇలా చూడండి నీళ్ళు కారుతున్నాయి కదండి, నీళ్ళు వస్తున్నాయి చూసుకోవాలి. ఇసుక రేణులు ఇరుక్కుంటే మనం ఒక పిన్ను లాంటిది తీసుకుని ఇసుక వచ్చేటట్లు బయటికి మనం పొడిచినట్లయితే వచ్చేస్తుంది. అలాగే దాన్ని విప్పి క్లీన్ చేసుకుంటూ బిగించుకుంటూ ఉండాలి. అలాగే కంప్లీట్గా చీని చెట్లలో నీటి యాజమాన్యం మనం గమనించినట్లయితే నీరు ఇప్పుడు చెప్పాను చూడండి, ఎండాకాలంలో అండి, ఎండాకాలంలో అయితే నీరు ఇలా రెండు పక్కల బాగా తడిచే విధంగా మన నీళ్ళు పారాలి. ఇలా పెట్టినట్లయితే మొక్క హండ్రెడ్ పర్సెంట్ చూడండి చెట్టు కూడా బాగా గ్రీనిష్ ఉంటుంది. అలాగే చెట్టు డెవలప్మెంట్ కూడా అలానే ఉంటుంది. మీరు గమనించవచ్చు చూడండి, ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, చెట్టు డెవలప్మెంట్ కూడా అలానే ఉంటుంది నీటి యాజమాన్యం సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే. అలాగే ఎప్పుడైనా సరే మొదల దగ్గర నీళ్ళు తల తగలకూడదండి. ఎప్పుడైనా సరే కొమ్మల కిందే మనం వాటర్ ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల మొక్క అనేది హండ్రెడ్ పర్సెంట్ పీచువేరు అనేది మనకు చీనా చెట్లలో కొమ్మల కింద ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం వేసిన ఎరువులు కూడా అలాగే వివిధ రకాల ఫర్టిలైజర్లు వేసి ఉంటాం కదండి, అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ కరిగి మొక్కకు హండ్రెడ్ పర్సెంట్ మనకు మొక్కకు అందు అందుతుందండి. అలాగే డ్రిప్లో మనం చెప్పాను కదా, రెండేళ్ళ సంవత్సరం నుంచి మనం డ్రిప్లో hello check plus rhizogen root enhancer plus hello check మనం కొన్ని బ్యాక్టీరియా ఫెర్మెంటెడ్ డ్రిప్లో వదులుతాం కాబట్టి అవి కూడా అంతే అండి. మనకు కొమ్మలకు వేర్లలోకి పోయి ఇవి వేర్లతో అనుసంధానమయ్యి వివిధ రకాల పోషకాలు అలాగే మనం వేసిన ఎరువులు కానీ కరగనివి కూడా కరిగించేటట్లు చేసి మొక్కకు హండ్రెడ్ పర్సెంట్ అందడానికి ఇవి హెల్ప్ చేస్తాయండి. కావున డ్రిప్ అనేది మోస్ట్లీ మనం క్లీన్గానే పెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా ప్రెజర్తో పెట్టుకోవాలి. చెట్టుకు మనం రోజుకి ఒకటిన్నర గంట సేపు చిన్న చెట్లు పెట్టాలి. ఇంకోటండి, ఎండాకాలంలో డైలీ పెట్టాలండి వాటర్. ఎందుకంటే ఎండాకాలంలో నాలుగు రోజులకి ఒకసారి కంప్లీట్గా ఎనిమిది గంటలు పెట్టినట్లు సార్ లేదు సార్ మేము నాలుగు రోజులకి ఒకసారి కంప్లీట్గా రెండు వంతులు వేసేస్తాము పగులు రేటు తప్పండి. డైలీ ఒక వన్ ఆర్ టూ అవర్స్ మనం నీళ్ళు పెట్టినట్లయితే మనం డ్రిప్ అనేది ఎండిపోకోకుండా కొన్ని కంపెనీలు కొన్ని ఉంటాయండి, డైలీ పెట్టినట్లయితే డ్రిప్ కూడా బాగా మనకి ఎక్కువ రోజులు వచ్చి అలాగే ఎండిపోకోకుండా అలాగే మనకు కొన్ని ఇవి ఎండకు కన్న సూర్యకిరణాలు కూడా కొన్ని డ్రిప్ పాడే అవకాశాలు ఉంటాయి. కావున డైలీ పెట్టడం వల్ల దాంట్లో తడి ఉంటుంది. అలాగే మనం వేసిన ఫర్టిలైజర్స్ అలాగే నీటి కొరత అలాగే మన కరెంటు కొరత కూడా మనకు తగ్గించిన వాళ్ళు అవుతాము. అలాగే మీరు వీడియోలు చూస్తున్నారు చూడండి, ఈ డ్రిప్పులు కూడా మీరు చూడండి కొమ్మల కింద పెట్టారు. మీరు గమనించినట్లయితే ఈ ఫిల్టర్ ఫిల్టర్ అనేది ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం భూమిలో అండర్ గ్రౌండ్ వాటర్ పెడుతున్నప్పుడు భూమిలో మనం నీటితో పాటు కొన్ని ఇసుక రేణువులు కూడా ఇలా వస్తూ ఉంటాయి. ఈ ఇసుక రేణువులు రావడం వల్ల మనకు ఈ ఫిల్టర్ అనేది దాంట్లో ఇసుక అడ్డుపడి మన డ్రిప్పులో నీళ్లు కారేతావా మన రంధ్రాలకు అడ్డుపడి నీళ్లు కారకుండా నిలిచిపోతుంది. ఇలా ఫిల్టర్ని మనం పూర్తిగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి రైతుకు నేను చెప్పేది ఇదేనండి. ఈ ఫిల్టర్లు బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్రెజర్ కూడా మనం గమనించినట్లయితే రెండు నుంచి మూడున్నర కేజీ మూడు కేజీల వరకు పెట్టాలి. సారీ సారీ ఒకటిన్నర కేజీ నుంచి రెండు కేజీల వరకు ప్రెజర్ ఉండాలి. అలా ప్రెజర్ ఉండడం వల్ల ఇసుక రేణువులు ఇలాంటివి ఎండవన ఉన్నా మనం వెళ్ళొచ్చేస్తాయని నీళ్ళ దగ్గర మీరు గమనించవచ్చు. నేను చూపించిన కానీ ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలని ప్రథమ నిజంగా అంటే ఎప్పుడైనా సరే మన ఫిల్టర్ని అయితే కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలా. ఇలా క్లీన్ చేసుకుంటేనే మన ఇసుక రేణువులు ఎండవన ఉన్నా కూడా మనకు క్లీన్ అవుతూ ఉంటుంది. ఇంకోటండి, మీకు ఇంకోటి చూపిస్తాను, మీరు చీనీలో గమనించండి. ఎక్కువగా రెండు మోటార్లు ఉంటాయి కదండి, డబల్ లీటర్ వేయడానికి మీరు ప్రోత్సహించాలంటే రెండేళ్ళు చెట్లు దాటినప్పుడు డబల్ లీటర్లకు నాలుగు ద్వారా నాలుగు బొక్కల ద్వారా మన నీళ్ళు వచ్చేటట్లు చూసుకోవాలి. అలాగే కొమ్మల కింద పెట్టినట్లయితే మొక్క బాగా తరిచే విధంగా ఉండడానికి ఆస్కారంగా ఉంటుంది. మీరు గమనించవచ్చు. ఇలా ఎప్పటికప్పుడు గడ్డి కూడా తీసేస్తూ ఉండాలండి ఈ irrigation తో. ఎందుకంటే ఈ గడ్డి పీకకపోతే ఆ నీళ్ళు వచ్చి కూడా కలుపు మొక్కలు పెరిగి మన కలుపు మొక్క నీరు ఎక్కువగా పీల్చుకొని ప్రధాన మొక్క అయిన చీనా మొక్కకు కూడా నీటి కొరత ఏర్పడే ఛాన్స్ ఉంది. కాబట్టి దయచేసి ఈ కలుపు మొక్కలు కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలా. అలాగే వేసిన ఫర్టిలైజర్లో ఎరువు దగ్గర మన నీళ్ళు కారినట్లయితే బాగా ఎరువు బాగా కుళ్ళి మొక్కకు హండ్రెడ్ పర్సెంట్ మొక్క అందడ అంది మనకు అధిక దిగుబడి సాధించడానికి ఆస్కారంగా ఉంటుంది. మీరు గమనించవచ్చు. ముఖ్యంగా వీటిలో ఈ చీనీలో గమనించినట్లయితే ఇంకో విషయం ఉందండి, మన నీటి యాజమాన్యం అనేది బాగా కంప్లీట్గా ఇవ్వాలి. అలాగే మీరు ఎటువంటి తప్పిదాలు చేసినా మన మొక్క ఎదగడానికి ఎదుగు ఎదుగుదలపై ప్రభావం చూపుతుంది. అలాగే ఈ డ్రిప్ ఇరిగేషన్లో ముఖ్యంగా మనం మంచి కంపెనీలు వాడాలండి. అలాగే మనం చెట్టు చుట్టూ నీరు గారే విధంగా మనం ఇలా చూపిస్తాను చూడండి, తేమ ఎలా ఉందో. ఇలా వేయడం వలన పీచు వరతో పాటు మొక్క హండ్రెడ్ పర్సెంట్ ఎదిగి అధిక దిగుబడి సాధించడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే మీరు గమనించినట్లయితే ఈ డ్రిప్ ఇరిగేషన్లో ఇసుక రేణువులు మనం ఫిల్టర్ క్లీన్ చేయకపోతే ఇసుక రేణువులు అనేవి నీళ్ళు గారే ఇలా అడ్డపడుతూ ఉంటాయి. ఆ దాన్ని ఇప్పేసి లేటర్ని ఆ లేటర్లో మనం రాళ్ళు కూర్చుని చూసి మీరు ఆ రాళ్ళను ఆ ప్రెజర్ పెట్టేసి అలాగే చిన్న పిన్ను గుండు ముక్కు లాంటిది తీసుకొని ఆ పొడిస్తే మనం రాళ్ళు వెళ్ళిపోయి మన నీళ్ళు బాగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటండి, రెండు మోటార్లు ఉండేవాళ్ళు ఇలా నేను చూపిస్తున్న తొట్టి లాంటిది ఇలా కట్టుకొని మనం ఫస్ట్ ఆ రెండు మోటార్ల నీళ్ళు ఈ తొట్టిలో పెట్టేసి ఈ తొట్టిలో నీళ్ళు మళ్ళీ రివర్స్ మొక్కలకు నేను చూపిస్తాను. ఇలా పెట్టడం వల్ల మనకు నీటిలో ఉండే ఫ్లోరైడ్ కానీ వివిధ రకాల విషపూరితమైన వాయువులు కూడా మనం ఎవాపరే ఆవిరైపోయి మంచినీళ్ళు అనేటివి మొక్కలకు ఫస్ట్ తొట్టిలో పెట్టుకోవాలి. తొట్టిలో నుంచి మళ్ళీ మొక్కలకు పెట్టుకోవాలండి నీళ్ళు. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు నీటిలో ఉండే ఉప్పు కానీ లెవని సెలైన్ సౌడు కానీ అలాగే ఉప్పు అంటారండి, ఉప్పు కానీ అలాగే కొన్ని లవణాలు అనేటివి గాలిలో కలిసిపోతాయి. అలాగే మంచి నీళ్ళు అంటే బాగా ప్యూరిఫై అయిన నీళ్ళు వంటివి, అంటే వివిధ రకాల సోడియం కానీ అలాగే వివిధ రకాల ఫ్లోరైడ్ లేకుండా వాటర్ కూడా మన మొక్కలు అందుతుంది. ఇలా ఆ నీటిని మనం ఇలా దీంతో ఈ అంటే తొట్టిలో నిలబెట్టిన నీళ్ళు ఈ మోటార్ ద్వారా మనం డ్రిప్కి వదులుకోవచ్చు. మీ ఫిల్టర్లు కూడా బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఇంకోటండి వెంచర్లు, అలాగే మన డ్రిప్పు ఇడుస్తూ ఉంటాం కదండి, ఈ వెంచర్లు కూడా మనం బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ వెంచర్ల ద్వారానే మన డ్రిప్ మందులు మనం ఇడుస్తూ ఉంటాము. అలాగే ఈ డ్రి డ్రిప్పు మందులు వదులుతూ వదులుతూ ఉంటాం కాబట్టి ఈ వెంచర్లను కూడా బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మీకు irrigation లో మీకు ఎటువంటి సందేహాలున్నా మీరు చీనీలో రైతులను నన్ను అడగవచ్చు. అలాగే మీ తోటి రైతులకు కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా చీనీలో మీరు కామెంట్లో తెలియజేయండి. దయచేసి మన తోటి రైతులకు వీడియోని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.